సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే, నారాయణి నమోస్తుతే. మంగళాల కల్లా మంగళకరమైన దానవు, మంగళం ప్రసాదించే దానవు, సకల శుభాలను సాధించి ఇచ్చేదానవు, శరణు పొందడానికి యుక్తమైన దానవు, మూడు కన్నుల దానవు అయిన దేవి నీకు నమస్కారం అని ఈ మంత్రార్థం చెప్పుతా ఉన్నది. ఈ మంత్రాన్ని నిత్యము ఎవరైతే ఇంట పఠిస్తూ ఉంటారో ఆ జగన్మాత కృపకు పాత్రులవుతారు. ఈ జగన్మాత దయార్థ స్వరూపిణి. అమ్మ యొక్క అమ్మ యొక్క వదనార విందాన్ని నిరంతరం ధ్యానిస్తూ ఉన్న ఉన్నచో అట్టి మనసులో నిరంతరము సద్భావాలు ఉద్భవించి చక్కగా ఆ వదనారవింద ఆ దయాదృష్టి వీక్షణంలో జగన్మాత కృపకు పాత్రులవుతాం. ఎప్పుడూ కూడా ఆమె మన బుద్ధిలో తెలివి స్వరూపంగా చక్కగా ప్రకటితమవుతుంది. సిత్స్వరూపిణి అయిన జగన్మాత దయాదృష్టి వీక్షణాలు మనందరి యందు దయ నిరంతరం ఆ దృష్టి వీక్షణాలు మనపై కురవాలని కోరుకుంటూ అందరికీ హరి ఓం అండి. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః.